Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఈ ప్లేస్లో అయితే వీరందరూ కూడా పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. వాలంటీర్లు అయితే రారండి పెన్షన్ ఇవ్వడానికి. ఈ నెల వచ్చే నెల కూడా వీరందరూ కూడా ఎక్కడి నుంచి అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే తప్పకుండా వీరికైతే కంపల్సరీ యొక్క కార్డ్స్ అయితే ఉండాలండి. ఏ కార్డ్స్ ఉండాలి అనేది కూడా చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేద్దండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ అనేది సచివాలయాల్లో పంపిణీ అయితే చేయనుందండి. ఒక్కసారి దీనికి సంబంధించిన అప్డేట్ చూస్తే కనుక ఏపీలో ఏప్రిల్, మే, జూన్ నెల పెన్షన్లను సచివాలయాల వద్దే పంపిణీ చేయనున్నారు. లబ్ధిదారుల బయోమెట్రిక్ ఐరిస్ ఆధార్ కార్డు ద్వారా సచివాలయ ఉద్యోగులు నగదు అందిస్తారని సెర్ప్ సిఇఓ మురళీధర్ రెడ్డి తెలిపారు. ఇవి విఫలమైతే real time beneficiary identification system ద్వారా అందిస్తారని చెప్పారు. వాలంటీర్లు ఎన్నికలు పూర్తయ్యే వరకు పెన్షన్ల పంపిణీలో పాల్గొనకూడదని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక్కడ చూశారు కదండి, మనకి ఏప్రిల్, మే, జూన్ నెలలు కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే సచివాలయాలు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్తే అంటున్నారండి. అయితే వీరైతే ఖచ్చితంగా ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు ఉంటే పెన్షన్ కార్డు కూడా క్యారీ చేయాలండి, అంటే తీసుకెళ్ళాలండి. అప్పుడే మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కార్డ్స్ అయితే తీసుకెళ్ళండి. సో ఈ యొక్క కార్డుల ద్వారా బయోమెట్రిక్ అయితే చేసినట్లయితే మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక మీ బయోమెట్రిక్ తీసుకోలేదంటే కనుక ఐరిస్ అంటే మీ కళ్ళు చేస్తారు, లేదంటే కనుక ముఖాన్ని కూడా స్కాన్ చేస్తారండి. వాళ్ళ దగ్గర ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా ముఖం అంతా కూడా స్కాన్ చేసి మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది తక్షణమే. ఇక్కడ మూడు నెలలకు సంబంధించి అయితే పెన్షన్ అయితే సచివాలయాలు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది మనకు ఆల్రెడీ గతంలోనే అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ నెల ఏదైతే ఉందో మార్చ్ థర్టీ వన్ ఏదైతే మనకి March thirty one financial year కాబట్టి ఎండ్ అవుతుంది. ఏప్రిల్ ఒకటిన అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. మూడో తారీఖు నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మనకి ఒక రోజు లేట్ అయినా లేట్ అవ్వచ్చని నేనైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలియజేస్తుంటాను. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో.